ముఖ్యమంత్రి అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఏమేమన్నాడు, ఏమేం మాట ఇచ్చిండు, ఇవాళ అయినాయా మరి కాలేవా అన్న విషయం కూడా మీ ఫోన్లలో అన్నీ వచ్చినాయి, మీరు చూసుకోరు దయచేసి. అవి రైతులున్న దగ్గర రైతులు చూపెట్టుర్రి, ఆడోళ్ళున్న దగ్గర ఆడోళ్ళే చూపెట్టుర్రి, యువకులున్న దగ్గర యువకులు చూపించుర్రి. గా చూపించే మాట్లాడుర్రిగా. ఒక్కొక్కటి ఫాస్ట్గా ఏమేమన్నాడో ఒకసారి చూద్దాం. పెట్రా బాబు
డిసెంబర్ 9, 2023 ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తాం.
ఏమన్నాడు? గ్యారంటీల మీద సంతకం పెడతా, డిసెంబర్ 9నే సంతకం పెడతా, 100 రోజుల్లో అన్ని హామీలు అమలు చేస్తా అన్నాడు. ఇగో ఇవాళకి 125వ రోజు. ఒక్కొక్క హామీ ఏమి ఇచ్చిండో మీరు, అది అమలైందా లేదో, అలా టైం ఇచ్చింది అయితే అయిపోయింది. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే నాటికి డిసెంబర్ 3న ఎన్నికల ఫలితాలు వెలువడినాయి, ఆ పార్టీ గెలిచింది. డిసెంబర్ 16న నోటిఫికేషన్, సారీ మార్చి 16న నోటిఫికేషన్ వచ్చింది. అంటే 103 రోజులైంది వాళ్ళు గెలిచినాక నోటిఫికేషన్. ఎన్నికల కోడ్ లేదు, ఏం లేదు. 103 రోజుల టైం ఉండే, అన్ని చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉండే. ఎందుకంటే ఏమన్నాడు, 100 రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. అన్నాడా లేదా? ఇక ఏమేం చెప్పిండో ఒకసారి చూడుర్రి. ఇప్పుడు ఇక రోజులు అయిపోయింది.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దగా 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పింది, మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని. నడిచి నడిచి నీ కాళ్ళు పెడితే నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు. ఎందుకంటే ఆ పెట్రోల్ మాకు బండి ఇంత పెట్రోల్ కావాలంటే 500 1000 నిన్ను అడుక్కోవాలి. అందుకే పేదల కోసం కొడుకు మీదనో, కోడల మీదనో, బిడ్డ మీదనో, అల్లుడి మీదనో ఆధారపడకుండా మందు గోళీలు కొనుక్కోవాలనుకున్నా, మనోడికి చాక్లెట్ కొనుక్కోవాలన్నా ప్రతి నెల 4000 రూపాయలు నీ ఖాతాలో వేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది.
అన్నాడు, ఇప్పుడు 2000 వస్తున్నాయి, నేను రాగానే వచ్చిన 4000 ఇస్తా, 4000 నువ్వు ఒక 500 నీ మనమడికి ఇచ్చి పెట్రోల్ పోసుకుంటే ఇయ్యు, ఇత్తివన్నీ నీ కాళ్ళు ఒత్తుతాడు మంచిగా.
ఇదే వీడియో మీ ఫోన్లో పంపిస్తాం, మీ ఫోన్లో ఉన్నది వచ్చినాయి. ఇది ఆడోళ్ళ దగ్గర చూపిరు దయచేసి. ఇదే ప్రచారం మనం 10 అవసరం లేదు ఇక మనకు. అమ్మ 4000 ఎత్తా అన్నాడు, మనం మోసపోయి మనం నోట్లు వేసినాం. మరి 4000 వేసిండా, నువ్వు 500 నీ మన్మడికి ఇచ్చినావా, నీ మన్మడి వచ్చి నీ కాళ్ళు ఒత్తిండా అని అడగాలి అంతే. ఇక పెద్దవ్వల్ని అవ్వల్ని ఇట్లా మోసం చేసినప్పుడు కూడా ఓటేస్తావా? ఇప్పుడు మళ్ళా ఓటేసినావు అనుకో, నేను 4000 వేయకున్నా నాకు ఓటేసిర్రు అని చెప్పి ఎలక్షన్ల తర్వాత మనం కానలే కానడు అన్న విషయం మనం ప్రతి మహిళకు చెప్పాలి. నెక్స్ట్,
ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఇప్పుడు ఇదే ఆడోళ్ళ దగ్గర ఇదే నేను ఈ ఆడోళ్ళ అన్నీ కలిపి ఒకటే క్లిప్ పెట్టినా, ఒక 4 వీడియోలు 2 నిమిషాలు అయిపోతాయి. 4 వీడియోలు మీ ఫోన్లలో వచ్చినాయి ఆల్రెడీ, అవి చూపియాల. 2 నిమిషాలు చూడు రాబా మీకు దండం పెడతా అని చెప్పి చూపించి, ఆడోళ్ళ 10 మంది ఉన్న దగ్గర చూపించి, వీడింట్లో పీరిగల్లో ఓట్లేస్తావమ్మ మరి వీడికి ఇప్పుడు ఇవన్నీ ఒక్కటనే వేసిండా ఇవన్నీ నన్ను అడిగితే వేస్తారు వాళ్ళకు ఓట్లుగా? బుద్ధి కారు గుద్ది గుద్ది బాజిరెడ్డి అని ఇట్లా బంపర్ బేరతో గెలిపియాలి. మనం చూపించే బాధ్యత మనది, అడిగే బాధ్యత మనది. అది చేస్తే చాలు. ఎంత నెల తీసుకుంటే లక్షనే వస్తాయి అంటే తీసుకోకూడని కళ్యాణ లక్ష్మి సాంక్షన్ అయినా తీసుకోవద్దట. ఈ నెల తీసుకుంటే లక్షనే వస్తాయి, ఒక్క నెల ఆగిర్రు అనుకోండి లక్షతో పాటు తులం బంగారం వస్తుంది అన్నాడు. ఆ లక్ష కూడా లేదు, ఇప్పుడు దిక్కే లేదు. నాన్నెల్లా ఆ లక్ష దిక్కు కూడా లేదు. ఇగో ఈ వీడియో చూపిండ్రి, అడుగుండ్రి, అటు తులం బంగారం ఇస్తా అని ఇవ్వకున్నా మళ్ళా కాంగ్రెస్ కోటేస్తే ఇక మన నోట్ల మనువడ్డట్టే. పని చేయకున్నా తులం బంగారం ఇవ్వకున్నా నాకు ఓట్లేసిర్రు ఇల్లు అని చెప్పి మనకి ఎప్పటికి ఇయ్యడు. అడిగేటోడు కేసీఆర్, అడిగేటోడు బాజిరెడ్డి అన్న కారు గుర్తు కోటేయండ్రి, మిమ్మల్ని మెడలు వంచి వాడు చెప్పిన హామీలన్నీ ఇప్పిస్తాము అన్న మాట ఇవాళ మనం ప్రజలకు చెప్పాలి. నెక్స్ట్.
అంతమంది అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అందుకే ఇక చంద్రశేఖరరావు ఈ నెల పొంద పెడితే వచ్చే నెల నుంచి మీకు అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి, ఇల్లు లేని ప్రతి పేదవాడికి, పెళ్ళైన ప్రతి పిల్లగానికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికి 5 లక్షల రూపాయలు ఉచితంగా మీకు ఇచ్చేటట్టు
ఇస్తా అన్నాడు కదా, ప్రతి పెళ్ళైన పిల్లగాడికి ఇస్తా అన్నాడు, ఇల్లు లేని వాళ్ళందరికీ ఇస్తా అన్నాడు, 5 లక్షలు ఇస్తా అన్నాడు. మరి వచ్చినాయి అమ్మా అని అడగాలి అంతే మనం. మరి రాకపోతే మనకి ఎందుకు వేయాలి మళ్ళా చేకూర్తుకు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేయాలి ఓటు? అడిగేటోళ్ళం మేము ఉన్నాము, మనం గెలిపింది వాడిని మెడలు వంచి అడిగి అడిగి వెంటాడి వానితో ఇప్పిస్తాము. ఇప్పించే వాడిని మీరు గెలిపించకపోతే, వాడినే గెలిపిస్తే, ఇయ్యకున్నా గెలిపిస్తే అసలుకే మళ్ళీ చెయ్యడు అన్న విషయం మనం ప్రజలకు చెప్పాలి. ఈ వీడియో 2500.
ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులు ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం.
ఆ టోపీ కూడా అట్లనే పెట్టి, పిట్టల ధర టోపీ పెట్టినట్టు పెట్టి అన్నీ చెప్పి నమ్మించి ఓట్లు దండుకొని ఇప్పుడు గద్దెనెక్కి ఏమన్నాడు? గవర్నమెంట్ ఎంప్లాయీల గవర్నమెంట్ జీతాలకు ఇచ్చేటట్టు ప్రతి నెల 1వ తారీఖు నాడే 2500 ప్రతి ఆడబిడ్డకి ఇస్తానని మీరు అడగాలి. ఆడబిడ్డలు వచ్చినాయమ్మా 2500 మొదటి తారీఖు నెల. ఇప్పటికి ఎన్ని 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 మొదటి తారీఖులు అయిపోయినాయి? 5 మొదటి తారీఖులు అయిపోయినాయి. 5 మొదటి తారీఖులు అయిపోయినాయి. మరి వచ్చిందా అమ్మ 2500? మరి ఎందుకే ఆయనకు? ఇక మమ్మల్ని గెలిపి ఆడి మెడలు వంచి ఇప్పిస్తాం 2500, ఇయ్యకపోతే అని వెంటాడతామని చెప్పి చెప్పాలి.